హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం పప్పు చకోడీలు తయారు చేసుకుందాము. చాలామంది ట్రై చేస్తూ ఉంటారు, పైన అయితే క్రిస్పీగా ఉంటాయి, లోపలైతే మెత్తగా ఉంటాయి. చాలామంది ట్రై చేసినా ఇక్కడైతే ఫెయిల్ అయిపోతూ ఉంటారు. నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను, పైన అయితే క్రిస్పీగా ఉండి లోపలైతే మెత్తగా ఉండి అనమాట. పర్ఫెక్ట్గా అయితే వచ్చేది కాదు. ఎప్పుడు కూడా చకోడీలు వేయించుకోవడంలో కొన్ని టిప్స్ బాగా ఫాలో అవుతే మనకి పప్పు చకోడీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సింపుల్గానే మనకి రెడీ అయిపోతాయి. కొంచెం ఓపికగా మనం వేయించుకోవడంలోనే పర్ఫెక్ట్గా మనం తెలుసుకోవాలన్నమాట. మరి ఈ రెసిపీ ఎలా చేయాలని కంపల్సరీగా వీడియో లాస్ట్ వరకు మీరు కూడా చూడండి, కంపల్సరీగా మీకు కూడా బాగా కుదురుతాయి. మరి మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాం. ముందుగా మనం కొంచెం పచ్చి శనగపప్పు అనేది నానబెట్టుకోవాలి. పిండి మనం ఎంత పిండి అయితే చేసుకుంటామో దానికి తగ్గట్టుగా పప్పు అనేది నానబెట్టుకొని ఒక 4-5 గంటలు బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఒక 2-3 సార్లు బాగా కడిగి ఇలా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, దాని మీద బాగా మనం ఆరబెట్టుకోవాలన్నమాట. ఎక్కడ తడి లేకుండా బాగా ఆరిపోవాలన్నమాట. ఈ పచ్చెనపప్పు దీని పక్కన ఇలా బాగా మనం గుడ్డతో బాగా తుడిచేసుకొని ఎక్కడ తడి లేకుండా ఒక బౌల్లో వేసి పక్కనైతే పెట్టుకోవాలి, బాగా ఆరిపోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పు అనేది మనం ఈ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పిండి అయితే కొలుచుకుందాము. ఇది వరిపిండి అండి. నేను కరెక్ట్గా చూడండి ఇదే కొలతో చెప్తున్నాను. దీంతో పూర్తిగా డబ్బా తీసుకున్నాను వరిపిండి. దీనికి సగానికి మైదా తీసుకున్నాను. కంపల్సరిగా మైదా వేసుకుంటే చెకోడీలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి, చేసేటప్పుడు వీలుగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి అర అయితే వేసాను మైదా. దీన్ని పూర్తిగా డబ్బా వరిపిండి అయితే వేసాను. అలాగే అరవంతు అయితే నేను మైదా పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఎసరు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక అయితే పెనం అయితే తీసుకొని మనం ఎంత పిండి అయితే తీసుకున్నామో అంత నీళ్ళు అయితే వేసుకోవాలి. మనం మైదా వరిపిండి కలిపి డబ్బాన్నర తీసుకున్నాం కాబట్టి ఆ డబ్బాన్నర నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి, పర్ఫెక్ట్ కొలనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. మీరు ఉప్పు అయితే చూసుకొని వేసుకొని, మరీ ఎక్కువ వేసారంటే చకోడీలు ఉప్పుగా ఉంటాయి. నేను ఇందులో డాల్డా అయితే వేసుకుంటున్నాను. డాల్డా అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి చకోడీలకి. ఆయిల్ వేసినా సరే మీకు అంత పర్ఫెక్ట్గా రాకపోవచ్చు. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, డాల్డా కూడా వేసుకోవచ్చు, వెన్న వేసుకోవచ్చు. చూడండి నేను 45 గ్రాములు 15 రూపాయల ప్యాకెట్లు అండి, డాల్డా ప్యాకెట్లు 2 అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటి 45 గ్రాములు అనమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అలాగే 2 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. మీరు 3 స్పూన్లను వేసుకోవచ్చు, నేను తక్కువగానే కారం అయితే వేసుకున్నాను. వేసుకొని నీళ్ళు అనేది చాలా బాగా మరగాలి. బాగా ఎసరైతే మాత్రం బాగా పొంగి పొంగి ఎసరు అనేది చాలాసేపు మరగాలి. అలాగే నేను కొంచెం లైట్గా ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. పూర్తిగా ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బాగా నీళ్ళైతే మాత్రం బాగా ఎసరైతే మరగాలి. అలాగే నేను ఇందా తీసుకున్న డాల్డా 2 ప్యాకెట్లు కూడా కరిగించి డాల్డా అయితే వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా వేసుకొని ఇందులో కొంచెం అయితే ఒక 10 గ్రాముల వరకు నేను ఉంచేసుకుంటున్నాను అనమాట. అంటే నేను ఒక 80 గ్రాములు అయితే వేసుకున్నాను.
10 రూపాయల ప్యాకెట్లు 2 అయితే తీసుకొని 80 గ్రాములు అయితే వేసుకున్నాను. నేను తీసుకున్న పిండి కూడా కేజీ డబ్బా అండి అది. అంటే కేజీ డబ్బాతో కొలిచి అయితే వేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే బాగా ఎసరు మరిగింది కాబట్టి ఇప్పుడు పిండి అనేది మంట అనేది స్లిమ్లో పెట్టేసుకోండి. స్లిమ్లో పెట్టుకొని పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మంట అయితే మాత్రం స్లిమ్లోనే ఉంచుకోండి. ఉంచుకొని బాగా పిండి ఈ ఎసరులకి బాగా కలిసే వరకు కూడా మనం కలుపుకుంటా ఇలాగా మొత్తం పిండి వేసి బాగా కలుపుకుంటూ ఉండాలి. అప్పటి వరకు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవద్దు. పిండి అంతా బాగా కలిసే వరకు కూడా స్టవ్ మీద ఉంచుకోవచ్చు. బాగా ఈ వాటర్లోని పిండి అంతా బాగా మిక్స్ అయ్యే వరకు కూడా బాగా కలుపుకోండి. ఇలాగ బాగా మనకి పూర్తిగా పొడి పొడిగా ఉన్నా సరే మనకి లాస్ట్ పర్ఫెక్ట్గా వచ్చేద్ది. నీళ్ళు మాత్రం పర్ఫెక్ట్గా సరిపోతాయండి. పిండి అంతా మీరు వాటర్ అంతా వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆఫ్ చేసుకొని దీని మీద తగ్గ మూత అయితే పెట్టేసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నారంటే మనం బాగా లోపల బాగా మగ్గుతుంది అనమాట పిండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంకా నాకు చాలా వేడిగానే ఉంది. వేడిగా ఉన్నప్పుడే మనం బాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్నా సరే కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఈ టైంలోనే మనం ఇంకా బాగా కలుపుకోవాలి. బాగా చెయ్యగాని కాలితే ఏదైనా గంటితోనైనా సరే మీరు బాగా కలుపుకోండి పిండిని. ఇలా వేడిగా ఉన్నప్పుడే మొత్తం ఇలాగ గరిటెతోటి కలుపుకోవాలి. అలాగే వేడి కొంచెం తగ్గిన తర్వాత చేతితో కలుపుకోవచ్చు. మరీ చల్లారిపోయే వరకు అయితే ఉండొద్దండి. పిండి కూడా చాలా బాగా కలుపుకోవాలి. కలుపుకోవడంలోనే మనకు చెకోడీలు కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. చూడండి, నాకు పూర్తిగా చల్లారిపోయింది కాబట్టి ఇప్పుడు ఇలాగా మనం చేతితో కలుపుకోవచ్చు. ఇంకా ఆయిల్ కానీ ఏది వేయవలసిన పని అయితే ఏం లేదు. చూడండి, ఇలా మనం మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని మూత పెట్టుకొని ఒక కాడ ఉంచుకోండి. పిండి ఆరిపోకుండా ఉంటుంది. మనం మిగతా పిండిని ఏదైనా పళ్ళెంలో కానీ లేదంటే ఇలా గ్యాస్ పలక మీద కానీ వేసుకొని బాగా మద్దన అయితే చేసుకోండి. నేను ఈ గ్యాస్ పలక మీద మొత్తం వేసుకొని ఇలా మద్దన అయితే చేసుకుంటున్నాను. ఎక్కడ కూడా మనకి ఉండలు కానీ ఏమి ఉండకూడదు అనమాట. బాగా చేత్తో ఎక్కువసేపు మద్దన చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి చెకోడీలు చాలా బాగా వస్తాయి అనమాట పర్ఫెక్ట్గా. ఇలా ఎక్కువగా మనం బాగా మద్దన చేసుకోవడం వల్ల మనకి చాలా సాఫ్ట్గా పిండి అనేది తయారవుతుంది. ఇందులో మనకి మైనులాగా బాగా తయారవుతుంది అనమాట పిండి. కాబట్టి ఇలా బాగా మెత్తగా బాగా కలుపుకోవాలి, బాగా మద్దన చేసుకోవాలి. ఎక్కువ టైం తీసుకునైనా సరే దీన్ని బాగా మద్దన చేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా మనకి బాల్ అనేది తయారైపోయిందో. ఇంత సాఫ్ట్గా ఉండాలన్నమాట. మనం చపాతీ పిండి పిసుకున్న దానికంటే మెత్తగా ఉండాలి. ఇప్పుడు మనకి మీరు తగినంత సైజు చూడండి, ఈ సైజు అయితే సరిపోద్ది. పప్పు చెకోడీ కాబట్టి కొంచెం లావుగా ఉంటేనే మనకి బాగుంటుంది. ఈ మాత్రం సైజు తీసుకొని ఇలా బాల్స్లో తీసి పక్కనైతే పెట్టుకోండి.
పెట్టుకున్న తర్వాత నేను ఇదే బల్ల మీద అయితే చేస్తున్నాను. చూడండి, ఇలా రోల్లాగా మనకి ఇలా రోల్లాగా మనం ఇలా రోల్లా చేసుకోవాలి. చేసుకుని దీన్ని నేను సకానికి అయితే ముక్కల కింద కట్ చేసుకొని ఇప్పుడు ఇందాక మనకి ఆరిన శనగపప్పు ఉంటుంది కదా, ఇది వేసుకొని మళ్ళీగా రోల్ అయితే ఈ శనగపప్పు మీద మళ్ళీగా మనకి ఇలా రోల్ని మళ్ళీగా కూడా ఇలాగా చేశారంటే మనకి మళ్ళీగా ఇలాగా చేశారంటే మళ్ళీగా మనకి పప్పు అనేది అంటుకుంటుంది అనమాట. మరి రఫ్గా కాకుండా చాలా నెమ్మదిగా ఇలా పాముకోవాలి. ఇలా మళ్ళీగా చేసుకోవడం వల్ల పప్పు అనేది లోపల వరకు అతుక్కుంటుంది. చూడండి, ఈ రెండు కూడా ఇలాగ అంటించుకున్న తర్వాత కూడా చేతితో కొంచెం ఇలాగ మనం చేసామంటే నేను చూపించినట్టుగా మనకి ఎక్కడ పప్పు అనేది బయటికి రాకుండా చెకోడీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చెకోడీ చేసిన తర్వాత కూడా ఈ రౌండ్ కొంచెం చేతితో మనం ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా చెకోడీలోంచి పప్పు అనేది రాలకుండా ఉంటుంది అనమాట. అలాగే మిగతాది కూడా ఇలాగే చేసుకోవాలి. చాలా నెమ్మదిగా రోల్ అయితే పప్పు మీద అయితే మనం రోల్ చేసుకోవాలి. మనం మైదా వేసుకున్నాం కాబట్టి సింపుల్గా ఎక్కడ కూడా క్రాక్స్ అయ్యి ఏమి రావు. చూడండి, ఆయిల్ కూడా మనకు పూర్తిగా బాగా మరగాలన్నమాట చెకోడీలు వేసుకున్నప్పుడు. ఇప్పుడు చూడండి, ఇలాగా మనం ఆయిల్లోంచి తీసుకున్న దానిలోంచి ఇప్పుడు ఈ చెకోడీలన్నీ వేస్తున్నాను. మనం డైరెక్ట్గా వేసామంటే ఆయిల్ వీటిగా ఉంటుంది, చెకోడీలు బరువుగా ఉన్న దానివల్ల మనకి పెనం అడుక్కి వెళ్ళిపోయి మాడిపోవడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి ముందుగా మనం ఇలాగా చిల్లులు జిబ్బులోని వేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే ఎన్నైతే వేసుకుంటామో అన్నీ కూడా మీరు ఇలా జల్లుల్లోని ఇలా వేసుకొని మీరు ఎన్నైతే వేసుకోవాలనుకుంటున్నారో అన్నీ వేసుకొని దీంతో స్టవ్ మీద ఈ ఆయిల్లోని ఒక 5 మినిట్స్ అయితే ఉంచుకోండి. నురగంతా పోయే వరకు కూడా ఉంచుకోండి. ఒక్క 5 మినిట్స్ ఇలా ఉన్న తర్వాత మళ్ళీగా మనం ఆయిల్లోకి అయితే ఒగ్గేసుకుందాము. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే చెకోడీలకు అడుగున మాడకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మంట అనేది మీడియం మంటలో పెట్టుకొని మళ్ళీగా ఒక 70% ఉడికే వరకు కూడా ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి 70% అనేది ఉడికాయి అనమాట. ఇలా 70% ఉడికిన తర్వాత ఇవి తీసి పక్కనైతే పెట్టేసుకొని మళ్ళీ ఇవి రెండోసారి కూడా వేయించుకుందాము. ఇప్పుడు ఇవి 70% వరకు ఉడికాయి కాబట్టి ఇవన్నీ తీసి పక్కన జల్లులు అయితే వేసేసుకోండి. ఇవన్నీ కూడా ఇలాగా కన్నాల జిబ్బులు అయితే వేసేసుకొని మళ్ళీ అలాగే రెండో వాయి కూడా ఇలాగే మళ్ళీ రెండో వాయి కూడా వేసినప్పుడు ఆయిల్ అనేది బాగా వీట్ అయితే అవ్వాలి. ఆయిల్ మాత్రం పూర్తిగా వీటిలో ఉండాలి. ఇప్పుడు అలాగే ఇందాకలాగే ఇవి కూడా 70% వరకు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ కూడా వేయించుకున్నవి కూడా ఇందులోనే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇప్పుడు మంట అనేది బాగా స్లిమ్లో అయితే పెట్టేసుకోవాలంటే పూర్తిగా స్లిమ్ మంటలో పెట్టుకొని ఇవన్నీ కూడా బాగా పర్ఫెక్ట్గా వేగే వరకు వేయించుకోవాలి. టైం అయితే పడుతుంది, కానీ కంపల్సరీగా ఇలా చిన్న మంటలు వేసుకోవడం వల్ల లోపల వరకు మనకి బాగా కుక్ అవుతాయి అన్నమాట.
కంపల్సరీగా ఇలా 2 సార్లు ఇలా వేయించుకోవాలి మనకి. అలాగే స్లిమ్ అంట్లో లాస్ట్ టైంలో మాత్రం ఇలాగ స్లిమ్ అంట్లోనే వేయించుకోవాలి. ఇవి లావుగా ఉన్న చెకోడీలు కాబట్టి లోపల వరకు కూడా ఆయిల్ అది వెళ్ళి బాగా ఉడుకుతాయి. కంపల్సరీగా ఈ విధంగా అయితే చేయాలి. మొత్తం ఇలా స్లిమ్ అంట్లో చాలా కొంచెం టైం అయితే పడుతుంది, కానీ స్లిమ్ అంట్లోనే మనం వేయించుకుంటే చాలా పర్ఫెక్ట్గా మనకి చెకోడీలు అనేది రెడీ అవుతాయి. కొంచెం మల్లిగా కలుపుకోండి. చూడండి, పైన నురుగంతా పోయింది, మనకి చెకోడీలు రెడీ అయిపోయినట్టుగా కనబడుతున్నాయి కదా. కాబట్టి మీరు ఒకటైతే కంపల్సరీగా మీరు విరిపి చూసుకోవాలి. మనకి తెలీదు ఇలాగ మనకి రెడీ అయిపోయినట్టు ఉంటాయి, కానీ తర్వాత లోపల కొంచెం మెత్తగా ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా చెకోడీని అయితే మీరు టెస్ట్ చేసుకొని చూడండి. చెకోడీ మనకి వేగినట్టు కనబడ్డది, కానీ లోపల మాత్రం ఇంకా కొంచెం పచ్చిగా అయితే నాకు ఉన్నది. కాబట్టి దీన్ని మరంత నేను ఒక 5 నిమిషాలు అయితే మరొకంత వేయించుకుంటాను. కంపల్సరీగా ఇలా చెక్ చేసుకోండి మీరు. మరో నేను ఒక 5 నిమిషాలు అయితే నేను వేయించుకుంటాను. ఇదే స్లిమ్ మంటలోనే వేయించుకోవాలి. మళ్ళీ కూడా నేను ఒక చెకోడీ కూడా నేను చూసుకున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, పూర్తిగా ఇప్పుడు మనకి చెకోడీలు అనేది కుక్ అయిపోయాయి. ఎక్కడ కూడా పచ్చిదనం అనేది లేకుండా చెకోడీ అనేది పూర్తిగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు నేను ఈ చెకోడీలు అనేది తీసేసుకోవచ్చు. కంపల్సరీగా ఇలా అయితే మీరు టెస్ట్ చేసుకోండి. కంపల్సరీగా మీరు ఉడకలేదు అనుకుంటే మరి కొంతసేపు అయితే ఉడికించుకోవాలన్నమాట. కానీ స్లిమ్ అంట్లోనే లాస్ట్ టైంలో అయితే స్లిమ్ అంట్లోనే ఉడికించుకుంటేనే చెకోడీలు చాలా పర్ఫెక్ట్గా మనకి ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఏదైనా కన్నాల జిబ్బులో పెట్టేసుకున్నారంటే ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ కానీ ఉంటే మనకి పోద్ది అనమాట. ఇలాగే మిగతా కూడా అన్నీ చేసుకొని మళ్ళీ మనం వేసుకున్న తర్వాత వేసుకుంటే ముందు ఆయిల్ మాత్రం పూర్తిగా వీటిలో అయితే ఉండేలా చూసుకోండి. చూడండి, మన చెకోడీలు ఇక్కడ రెడీ అయ్యి ఉన్నాయి. మనం ఒక పక్క స్టవ్ మీద చేసుకుంటానే ఒక పక్క మనం రెడీ చేసుకోవచ్చు. మనకి పిండి ఆరిపోయేలా ఉంటే మరోసారి చేతితో మదన చేసుకున్నారంటే మళ్ళీ మనకి పిండి సాఫ్ట్గా తయారైపోద్ది అనమాట. ఇదే ప్రాసెస్లో అయితే మీరు వేయించుకుంటూ ఉండండి. చెకోడీలు మాత్రం చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి. కంపల్సరీగా మీరు ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. నేను చెకోడీలు అన్నీ చేసుకున్నాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా బాగా వేగాయి అనమాట. కంపల్సరీగా నేను చెప్పినట్టు చేశారంటే ఇలా పప్పు చెకోడీలు మీరు కూడా తయారు చేసుకోవచ్చు. మీరు ఎంత లావుగా చేసుకున్నా సరే మనకి లోపల చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. అలాగే శనగపప్పు కూడా అతికిచ్చేటప్పుడు మీరు జాగ్రత్తగా రోల్ చేసుకున్నారంటే కంపల్సరీగా శనగపప్పు కూడా ఊడిపోకుండా ఉంటుందన్నమాట. కొంచెం కొంచెం ఊడిపోయినా మనకి శనగపప్పు అనేది మిగతాదంతా అంటుకొని బాగానే ఉంటాయి చెకోడీలు. చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి చెకోడీలు, చాలా క్రిస్పీగా ఉన్నాయి. లోపల పైన కూడా ఒక విధంగా చాలా బాగా పర్ఫెక్ట్గా ఎగాయి అనమాట. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ చెప్పిన విధంగా ట్రై చేశారంటే చాలా పర్ఫెక్ట్గా మీరు ఈ చెకోడీలు తయారు చేసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.